Praise the Lord. నేటి దిన వాగ్దానము: మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయనే మనకు సహాయము, మనకు కేడమునై ఉన్నాడు. కీర్తనలు 33:21. క్రైస్తవ జీవితం సహనముతో కూడినది. ఈ విషయంలో క్రీస్తు ప్రభువే మనకు గొప్ప ఆదర్శమైనవాడు. మన జీవన గమనంలో లెక్కలేనన్ని కష్టాలను ఎదుర్కొనవలసి రావచ్చు. కానీ ప్రభువు సహాయం వల్ల అట్టి ఎగుడు దిగుడులను సరిచేయగలం. పర్వతాలు ఉండే సమమైన రోగాలను, రుణాలను, భయాలను, నిరాశాలను, అట్టి శత్రు సమూహమైన స్థితిగతులను ఏసునామం పేరిట అధికారంతో కదిలించగలం. కాబట్టి అవి అలాగే జరుగుతాయి. ప్రార్థన. ఓ నా తండ్రి, నిత్యం నీవు నా ప్రక్కనే ఉంటావన్న ఊహ మనస్సుకు నిమ్మలింపచేస్తుంది. నీ సన్నిధిని నిత్యం నాతోనే ఉంచినందుకు కృతజ్ఞతలు. చీకటి క్షణాల్లో కూడా నీపై విశ్వాసముంచి నీపై ఆనుకొని ఉండునట్లు కృపదయచేయమని ప్రభువు పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.